అంశాలు ఏవైతే ఉన్నాయో, మిగతా అంటే ఈ సంక్షేమ కార్యక్రమాలు కాకుండా మూలభూతమైన అంశాలు, భీమవరానికి ఇది ప్రత్యేకత, దీన్ని మరుగున పెట్టారు, దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం. అలాగే ప్రస్తుత రాజకీయ వాతావరణం ఏ విధంగా ఉంది, ఇవాళ కూటమి ప్రభుత్వం పరిపాలిస్తుంది, కేంద్రంలో ప్రభుత్వం ఉంది, దీంట్లో ఇంకేమైనా ఆలోచన చేయొచ్చా నీటి విషయం కూడా తప్పనిసరిగా చెప్పాలి. అలాగే మేము కూడా ముందుకెళ్ళడానికి భారతీయ జనతా పార్టీ స్థితి గతి మాకన్నా మీకే ఎక్కువ తెలుసు కనుక దాన్ని పెంచడానికి ఈ కార్యక్రమాలు తీసుకుంటే బాగుంటుంది అనే సలహాలు కూడా మీరు ఇవ్వచ్చు. అలాగే నేను ఇవాళ ఒక టీషర్ట్ వేసుకున్నాను, నెక్స్ట్ జెన్ జిఎస్టీ సంబంధించిన. అన్ని చోట్ల ప్రజలందరూ కూడా మనకి ముందే దసరా దీపావళి వచ్చిన విధంగా రేపు సెప్టెంబర్ 22 నుంచి నరేంద్ర మోడీ గారు మనకి నెక్స్ట్ జనరేషన్ జిఎస్టీ సంబంధించిన కొత్త ప్రకటన ఏదైతే జరిగిందో మనందరికీ కూడా తప్పకుండా నిజమైన పండగ జరగబోతుందని మీకు తెలియజేస్తున్నాను. సుమారు 2000 పైగా ఐటమ్స్లో ధరలు తగ్గబోతున్నాయి, చాలా తగ్గబోతున్నాయి. ఎంత తగ్గబోతుంది మీరు ఊహించిన విధంగా 28% నుంచి 5% రావటం, 28% నుంచి 0% తీసుకొచ్చిన వైఖరి, సుమారు 2 స్లాబ్లు 5%, 18% తీసుకొచ్చిన తీరు. దీని కారణంగా వ్యవసాయ ఆధారిత పనిముట్లు, అలాగే ఏవైతే అతి ముఖ్యంగా మనందరం కూడా మెడికల్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ సంబంధించిన అంశంలో జీరో జిఎస్టీ చేయటం ఏదైతుందో ప్రజలందరూ కూడా వాళ్ళకి ఆనందాన్ని కలిగించే గొప్ప అంశంగా నేను భావిస్తున్నాను. దాంతోపాటు మన నిత్యావసర సరుకుల యొక్క ధరలు తగ్గబోతున్నాయి. మన ప్రాంతంలో ఎవరైతే కార్లు కొనుక్కుంటారో చాలామంది అనుకోవచ్చు, కార్లు ఏవైతే లగ్జరీ కార్స్ ఉన్నాయో కోటి రూపాయలు పైగా వాటికి 40% ఇచ్చారు, మిగతా వాటికి 18% తీసుకొచ్చారు.